ప్రస్తుతం యువతకు ఏదైనా ఈజీగా దొరికిపోవాలి. కష్టం విలువ తెలియడం లేదు. పుస్తకాలు కొనిచ్చి, ఫీజులు కట్టి, బైక్ ఇచ్చి, దానిలో పెట్రోల్ కూడా పోసి బుద్ధిగా కాలేజీకి వెళ్లి చదువుకోరా అంటే బాబులకు బద్దకం. అలాంటి వ్యక్తులకు ఈ పెద్దాయన ఓ గుణపాఠం. బొగ్గుగని కార్మికుడుగా ఉద్యోగం నుంచి రిటైర్ అయిన ఓ వ్యక్తి డెబ్బై రెండేళ్ల వయసులో విద్యార్థిగా మారాడు. పదవి విరమణ పొంది పదేళ్లైనా చదవాలన్న ఉత్సుకతతో విద్యార్థిగా సెకండ్ ఇన్నింగ్స్ ప్రారంభించారు. Tamil Nadu లోని కడలూరు జిల్లా వడలూరుకు చెందిన సెల్వమణి నేషనల్ లిగ్నైట్ కార్పొరేషన్ బొగ్గుగనిలో ముప్పై ఏడేళ్లుగా కార్మికుడిగా పనిచేసి పదవి విరమణ పొందారు. ఎంకామ్, ఎంబీఏ, ఐటీఐ పూర్తి చేసిన ఆయనకు ఇద్దరు కుమారులున్నారు. ఇంకా చదువుకోవాలనే ఆసక్తి ఉండటంతో మైలాడుదురై జిల్లా సిర్గాలిలోని శ్రీనివాస సుబ్బరాయ ప్రభుత్వ పాలిటెక్నిక్లో డిప్లొమో ఎలక్ట్రికల్, ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ కాలేజీలో చేరారు. ఇంటి పనుల్లో భార్యకు సాయం చేస్తూ క్రమం తప్పకుండా తరగతులకు హాజరవుతున్నారు. తన మనవళ్లంత వయసున్న పిల్లలతో కలిసి బెంచ్ పంచుకుంటున్నారు. టీచర్లు చెప్పేది శ్రద్ధగా వింటున్నారు. క్లాస్ వర్క్ నోట్ చేసుకుని హోంవర్క్ క్రమం తప్పకుండా అప్పగిస్తున్నారు. ఇది చూసిన స్టూడెంట్స్ ఆశ్చర్యపోతున్నారు. అంతేకాదు, డెబ్బై రెండేళ్ల వయసులో మళ్లీ చదువుకోవాలనే ఉత్సాహం కలగడం పట్ల సెల్వమణిని స్థానికులు అభినందిస్తున్నారు.